Thank you అండి క్యూట్యూబ్ వారికి, ఈరోజు నాకు మళ్ళీ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి. ఎర్రచందనం అంటే చూడండి లక్ష్మీదేవి స్వరూపం అండి. మన భారతీయులకి ఎర్రచందనం అండ్ శ్రీగంధం అనేవి ఒక లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తాము. ఎస్ సార్, దీన్ని నేను 100% నమ్ముతానండి. ఎందుకంటే అంతకుముందు నేను ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన్నానండి. యాక్చువల్లీ నేను ఎన్నో రకరకాల వ్యాపారాలు కావచ్చు, వృత్తులు కావచ్చు చేసుకుంటూ ఈ వ్యాపారంలోకి ఏదో నార్మల్గా వచ్చాను. తర్వాత దీంట్లో స్టార్టింగ్లో చాలా కష్టాలు పడ్డాను. కానీ నేను ఒక ఎర్రచందనాన్ని నమ్మి ఈ వ్యాపారం స్టార్ట్ చేశాను. ఇది 100% దీని నుంచి నేను రిజల్ట్ తీసుకోవచ్చు అని ఒక నమ్మకంగా స్టార్ట్ చేశాను. అదే ఈరోజు నన్ను ఒక పెద్ద స్థాయిలో ప్రజెంట్ ఇప్పటికీ భారతదేశంలోనే ఒక ఫామ్ ల్యాండ్లో నెంబర్ 1గా తీర్చిదిద్దే స్థాయికి ఇది తీసుకొచ్చిందని మమ్మల్ని. Thank you అండి. నా వెనుకున్న నాతో నడుస్తున్న ప్రతి అసోసియేట్కి, వాళ్ళందరికీ కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, స్టార్టింగ్ నుంచి కూడా మమ్మల్ని నమ్మి కస్టమర్లు మా మాటలు విని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటామండి. అది 100% అండి. ఎందుకంటే ఆ రోజు నేను అదే అనుకున్నానండి, ఒక సామాన్యుడి సైతం కోటీశ్వరుడు అవ్వాలి అంటే ఈ ప్రపంచంలో ఏకైక మార్గం ఒక ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ మీద అవుతారు. ఎందుకంటే ఇక్కడ భూమి అనేది ఒక సామాన్యుడి సైతం గజం 750 రూపాయలతోటి కొనగల సత్తా ప్రతి వ్యక్తికి కూడా ఉంటుంది. మినిమంగా ఒక 1000 స్క్వేర్ యార్డ్స్ కానీ తీసుకోగలిగితే, ఒక 12 సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే 100% మినిమంగా కోటి రూపాయల వరకు గ్యారెంటీ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇక్కడ భూమి వాల్యూవే కాకుండా చెట్ల మీద ఇన్కమ్ వస్తుంది, భూమి మీద వస్తుంది. 100% లీగల్గా ఇస్తున్న ఏకైక సంస్థ అండి ల్యాండ్స్ కూడా. ప్రతి కస్టమర్ని సైతం కోటీశ్వరం చేయడానికి ఇక్కడ ఒక మంచి అవకాశం దేవుడు మాకు ఇచ్చాడు. అది 100% అండి. ప్రపంచంలో ప్రతి ఇన్వెస్ట్మెంట్ కంటే కూడా ఇక్కడ ఒక బెటర్ ఇన్వెస్ట్మెంట్ అండి. అంటే ఒక పేదవాడు ఒక జాబ్ చేసి లైఫ్ మొత్తం కూడా కోటి రూపాయలు సంపాదిస్తాడో లేదు కానీ ఖర్చులన్నీ పోను కనుక ఇక్కడ ఒక ఇంటి కొనుక్కుంటే వాళ్ళ పిల్లలకి గ్యారంటీగా ఒక మినిమం కోటి రూపాయల పైన ఆదాయం గ్యారంటీగా వస్తుందండి. ప్రతి నెల నెల కావచ్చు, సంవత్సరానికి కావచ్చు, మా అభివృద్ధి చాలా పెద్ద స్థాయిలోకి వెళ్తున్నాం. ఈ రోజున ఈ సైట్ మొత్తం కూడా 120 ఎకర్స్ అండి. ఈ 120 ఎకర్స్ ఈరోజు లాంచింగ్ పెట్టాం. ఆల్రెడీ నిన్నటి వరకే క్లోజ్ కూడా అయిపోయిందండి. ఇది ఈరోజు మేము సేల్ చేయడానికి కూడా ఏమీ లేదు. కానీ ఎవరైతే మా మీద నమ్మకం పెట్టి ప్రతి కస్టమర్ ఇక్కడ కొన్నారో వాళ్ళు ఈరోజు వచ్చి వాళ్ళ ప్లాట్ని చూసుకొని ఇక్కడ మేము చెప్పేది విని తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వచ్చారు. ఇక్కడ చూడడానికి మాత్రమే కస్టమర్లు వచ్చారు. అంటే ఈ రోజున నమ్మకం అనేది ఎంత పవర్ఫుల్ అది అర్థం చేసుకోండి. ఈ రోజున ఇది నేను మెయింటెనెన్స్ చేస్తాను, పెంచుతాను, గ్యారంటీకి 100% మీకు అమ్మి పెడతాను అని చెప్పి ఒక నమ్మకాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఏకైక కంపెనీ మన నవ్యసాయి ప్రాజెక్ట్ ఈ భారతదేశంలో అండి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. ఎంఓఏ అగ్రిమెంట్ని కూడా లీగల్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించి ఏకైక కంపెనీ మా నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. 100% ఈరోజు 6 సంవత్సరాల్లో కూడా ఇంకొక 6 ఏళ్ళు వెయిట్ చేయగలిగితే ఫస్ట్ రిటర్న్స్ కూడా వచ్చే మనకు అవకాశం ఉంది. మేము ఏదైతే చెప్తున్నామో చేస్తున్నాం. ఇక్కడ పండించడం ఎన్ఎస్పినే భారతదేశంలో నెంబర్ 1గా ఉండబోతుంది. అదేవిధంగా దీన్ని ప్రొడక్ట్ తయారు చేసి ప్రపంచాన్ని సైతం పరిచయం చేయబోతున్న రెడ్ శాండిల్ని ఏకైక కంపెనీ మా నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. ఇది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. భారతదేశంలో రెడ్ శాండిల్ ప్రోడక్ట్ని అధికంగా ప్రపంచంలోకి తీసుకెళ్ళబోతున్న మా నవ్యసాయి ప్రాజెక్ట్ అండి. రెడ్ శాండిల్ టీ కావచ్చు అండి, రెడ్ శాండిల్ మాల్లో, red sandal soaps, red sandal బొమ్మలు, దీంతో సుమారు 100 రకాల కాస్మెటిక్స్ కావచ్చు అండి. 100 రకాలున్న తర్వాత ఫార్మా రంగంలో కూడా వెళ్ళే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ ఏ కస్టమర్ కూడా నష్టపోరండి. ఇదంతా కూడా నల్లమల ఫారెస్ట్ అండి. సార్ ఒక్కసారి చూపించండి సార్, ఫారెస్ట్ అంతా కూడా, ఇదంతా కూడా నల్లమల ఫారెస్ట్ హిల్స్ సార్. ఈ ప్రాంతంలోని ఇటువంటి రాళ్ళున్న ప్రదేశం, ఈ యొక్క ఎర్రమట్టి ప్రాంతం, ఇలాంటి ప్రాంతంలో పెరుగుతుంది కాబట్టి కాస్త దూరమైనా సరే మనం ఇక్కడికి వచ్చి ఎర్రచందనం పండిస్తున్నాం సార్. ఈ ప్రాంతం మనకు అనుకూలం కాబట్టి 100% గ్యారంటీ ఇక్కడ రిజల్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ పండిస్తున్నాం. ఇక్కడ మనకు లీగల్గా భూమి ఉంది, ప్లస్ మన చెట్లు 100% పెరిగే ప్లేస్. ఇంకా మనకు భయం ఎందుకు భయపడాలి? ఓపెనింగ్ రోజున సీసీ కెమెరా యాక్సెస్ కూడా ఇవ్వబడుతుంది. నవ్యసాయి అంటే ఒక నమ్మకం, నవ్యసాయి అంటే ఒక ట్రస్ట్ అండ్ క్వాలిటీ అండి. ఎక్కడ కూడా ఒకే మాట, ఒకే బాట, ఒకే యాజమాన్యంతో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి కస్టమర్ని సైతం కోటీశ్వరం చేయడానికి అహర్నిశలు పనిచేసే విధంగా మేము చేస్తున్నాం సార్. ఇక్కడ నాతో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. Thank you.